నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మే నెలలో రాహుకేతువులు ఈ రాహుకేతువుల్ని మనము ఛాయా గ్రహాలుగాను కీడు గ్రహాలుగాను అశుభ గ్రహాలుగాను చెడు గ్రహాలుగాను మనం చెప్తూ ఉంటాము అయితే ఈ రాహు కేతువులు ఇద్దరూ కూడా ఒక్కొక్కసారి తమ గమనంలో మంచి చేస్తారు తప్ప చెడు అనేది సందర్భానుసారంగాను వారి వారి యొక్క కర్మానుసారంగాను చెడు జరుగుతూ ఉంటుంది కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటారు అయితే ఈ సంచారం మూలకంగా ఈ రాహు కేతువులు అత్యంత నిదానంగా సంచారం చేసుకుంటూ తమ తమ గ సంచారాన్ని స్థానాల్ని మార్చుకుంటున్నారు ఈ మే నెలలో అయితే ఈ మే నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి రాహు మీ ఇంతవరకు రాహు మీనరాశిలో ఉన్నాడు అంటే మే నెల ఒకటో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు మీనరాశిలో సంచారం చేస్తూ పద్దెనిమిదవ తారీఖు నుంచి మీనర్ నుంచి కుంభంలోకి అంటే తిరోగమన దిశలో వెనక్కి వెళ్తున్నాడు అయితే కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి తన సంచారాన్ని మొదలు పెడుతున్నాడు అయితే ఈ రాహు కేతువులో ఈ మార్పు వల్ల మనకి దేశకాల మాన సామాజిక ఆర్థిక న్యాయంగా అంటే న్యాయ వ్యవస్థలో ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ వాతావరణంలోనూ ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అంటే ఈ గ్రహాల యొక్క మార్పు ఒక్క మనిషికే కాకుండా ప్రకృతి మీద దేశం మీద అన్ని వ్యవస్థల మీద అన్ని రంగాల మీద తమ యొక్క ప్రభావాన్ని ఎట్లా చూపిస్తున్నారు అనే అంశాన్ని విశదీకరంగా తెలుసుకుందాము అయితే ఇప్పుడు విద్యారంగం నుంచి చూద్దాము విద్యారంగంలో ఎలాంటి మార్పులు అంటే ఈ ఈ వాతావరణ మార్పుల వల్ల అంటే ఈ కేతువుల యొక్క మార్పు వల్ల విద్యా వ్యవస్థ మీద తీవ్రంగా పడబోతోంది తమ యొక్క ప్రభావము విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానం మీదకి వెళ్లాల్సిన పరిస్థితి గోచరిస్తోంది ఇంకా ఉద్యోగ రంగంలో చూసుకున్నట్టయితే అంటే మామూలు చదువుల కన్నా సాంకేతిక రంగంలో చదువులే ఎక్కువగా అభివృద్ధి అయ్యేటట్టుగా గోచరిస్తోంది ఉద్యోగ అవకాశాలు కూడా అటువైపే ఉండడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ప్రభావాల వల్ల విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి ఎప్పుడైతే విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకున్నాయో తద్వారా ఉద్యోగ రంగంలో కూడా మార్పులు సంభవిస్తాయి దీనికి మరి పరిహారాలు అంటే ఎక్కువగా టెక్నికల్ వైపు అభివృద్ధి చేసుకోవడం సమయ పాలన చేసుకున్నట్టయితే కనుక వీటి ప్రభావం నుంచి కొంత తప్పుకునేటట్టుగా ఉంటుంది తదుపరి రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశిలో ఉండే వారి యొక్క గ్రహస్థితులు అంటే రాహు కేతు ఎక్కడ ఉన్నారు అంటే రాహు పదవ స్థానంలోనూ కేతు నాలుగో స్థానంలోనూ సంచారం చేయడం వల్ల విద్యార్థులకు ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు అంటే ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు రావడము విద్యార్థులు కొత్త కోర్సుల్లో చేరడానికి కానీ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ లేదా ఏదైనా కొత్తగా ఏది స్టార్ట్ చేయాలన్నా విద్యార్థులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది దానికి తగిన ప్రణాళికలు విద్యార్థులు వేసుకోండి ఉద్యోగస్తులకు ప్యాకేజీ పెరగడంతో పాటు వీరికి వీరి యొక్క సంస్థ నుంచి మిమ్మల్ని ప్రమోషన్తో అంటే ఇంటర్నేషనల్గా ప్రమోట్ చేయచ్చు లేదు అంటే స్టేట్ లెవెల్లో కూడా మిమ్మల్ని ఈ ఒక స్థానం నుంచి మరి ఒక స్థానానికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది దాంతో పాటుగా ఒక కీలకమైన సమాచారము ఉద్యోగస్తులకు సంతోషాన్ని ఇవ్వబోతోంది తర్వాత కుటుంబపరంగా చూసుకున్నట్టయితే ఇంటి విషయాల్లో అపార్థాలు తొంగి చూసే అవకాశం కనబడుతుంది అంటే అది కుటుంబ సభ్యుల మధ్య కావచ్చు మీ బంధుమిత్రుల మధ్య కావచ్చు లేదంటే మీ కుటుంబంలో ఉన్న పెద్దల ద్వారా కానీ ఏది ఏమైనప్పటికీ ఇటు స్నేహితులతోనూ ఇటు కుటుంబంలోనూ అపార్థాలు గొడవలకు చిచ్చులకు ఈ సమయము కొంచెం ఎక్కువగా గోచరిస్తోంది కుటుంబ పెద్దలు ఎవరైతే ఉన్నారో సామరస్యంగానూ సమన్వయ ధోరణితో మెలిగితేనే తప్ప ఇది విపరీతాలకు దారి తీసేటట్టుగా ఉంది కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరిగా ఈ సమయంలో తీసుకోవాలి అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక శ్వాసకోశకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశము దీనితో పాటుగా కిడ్నీస్కు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ సోకటము తర్వాత మూత్ర ఆశయానికి సంబంధించినటువంటి రుగ్మతలు వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి మీకు చెప్పదగిన పరిహారము దుర్గా సప్తసతి పారాయణ తప్పనిసరిగా చేయండి ఎవరైతే ఇబ్బందులకి గురి అవుతున్నారో మీ యొక్క జాతకరీత్యా తప్పనిసరిగా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితం కనబడుతుంది పాటుగా నాల నారాయణ బలి అనేది ఇవ్వ ఇవ్వగలిగితే కనుక ఏదైనా గ్రహ దోషాలు ఉంటే అవి తొలగిపోయే అవకాశం కనబడుతుంది వీలున్నవారు శక్తి కలిగిన వారు నవగ్రహ ఆలయంలో దానం కానీ అన్నదానం అంటే వస్త్రదానం కావచ్చు లేదా అన్నదానం కానీ కొ మీ శక్తి మేర చేసినట్టయితే కనుక రాహుకేతువుల యొక్క దుష్ప్రభావం నుంచి కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది అయితే ఇక్కడ విశేషంగా చెప్పవలసింది ఏంటంటే స్థిర చరాస్తులు అంటే ఈ రాశిలో ఉండేవారికి ఎవరికైనా స్థిర చరాస్తులు ఉంటే కనుక వాటిని కాపాడుకునే ప్రయత్నం చేయండి ఎందుకంటే దొంగల బారిన పడే అవకాశం కానీ పత్రాలు మిస్ అయ్యే అవకాశం కానీ లేదా అంటే నష్టపోయే అగ్ని ప్రమాదం వల్ల నష్టపోయే అవకాశం కనబడుతోంది దానికి తగిన జాగ్రత్తలు విశేషంగా చెప్పదగినది జాగ్రత్తలు పడండి తదుపరి వ్యాపారంలో ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారం వల్లంటే వ్యవసాయ ఆధారిత వ్యాపారాలు మాత్రమే ఎక్కువగా అభివృద్ధి జరిగేటట్టు లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే ఈ కేతువుల సంచారం మూలకంగా పంటలు ఎక్కువగా నష్టపోయే అవకాశము పంటల మీద వీరి యొక్క తీవ్రత ఎక్కువగా కనిపించడము చిరుధాన్యాలు సాగు చేసే పద్ధతుల్లోనూ సేంద్రియ పద్ధతుల్లోనూ కొంత మార్పులు చేసుకోవలసిన పరిస్థితి వీరి యొక్క సంచారం వల్ల కనబడుతోంది తరువాత దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక పెట్టుబడులకు ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి పెట్టుబడుల దిశగా మన దేశం ముందుకు వెళ్ళబోతోంది అయితే ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యాలు ఎక్కువగా పెరిగేటట్టుగా అంటే పార్ట్నర్షిప్లో గవర్నమెంట్ది ప్రైవేట్ది ఎక్కువగా పార్ట్నర్షిప్స్ ఎక్కువగా నడిచేటట్టుగాను వాటికి దోహదం కలిగేటట్టుగాను వీరి యొక్క సంచార ఫలితం కనబడుతోంది అయితే రక్షణ విభాగం చూసుకున్నట్టయితే సైనిక రంగంలో టెక్నికల్గా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడము సైబర్ నేరగాళ్లను సైబర్కి సంబంధించినవి అరికట్టే దిశగా ప్రభుత్వం యోచన చేసేటట్టుగా వీరి యొక్క అంటే ప్రభుత్వ పరంగా ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారము అంటే ఇవన్నీ మనకి పరిగణలోకి వస్తాయి అయితే సైబర్ భద్రత మీద ప్రభుత్వము దృష్టి పెట్టే దిశగా ప్రణాళికలు వేసుకుంటారు తరువాత న్యాయపరంగా చూసినట్టయితే కనుక న్యాయ వ్యవస్థలో డిజిటలైజేషన్ పెరిగి న్యాయ సేవలు అందుబాటులోకి వస్తాయి అంటే ప్రతి ఒక్కళ్ళకి న్యాయం అందుబాటులోకి రావడము న్యాయస్థానానికి రాలేని పరిస్థితులు ఉన్న ప్రజల కోసము డిజిటలైజేషన్ జరిగి న్యాయం ఎక్కువగా అంటే ప్రజలకి న్యాయం జరిగేటట్టుగా ఈ రాహు కేతువుల యొక్క ప్రభావము న్యాయ వ్యవస్థ మీద పడబోతోంది తర్వాత రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక విపరీతమైన పరిణామాలు రాజకీయ రంగంలో కనబడుతోంది చాలా మార్పులు వస్తాయి కొత్త నాయకత్వం రాబోతుంది దీంతో పాటు ప్రజల సమస్య మీద కూడా ప్రభుత్వము మరింత ఎక్కువగా దృష్టి పెట్టేటట్టుగా గోచరిస్తోంది తరువాత వాతావరణ ప్రభావం చూసినట్టయితే కనుక ఉష్ణోగ్రతలు తీవ్రతగా పెరగడము భూకంపాలు కొన్ని చోట్ల వరదలు మరికొన్ని చోట్ల తుఫాన్లు ప్రజల నష్టము ప్రాణ నష్టము సంపద నష్టము ఇలాగా నష్టాలు ఎక్కువగా కలిగేటట్టుగా గోచరిస్తోంది తరువాత ఆరోగ్యపరంగా అంటే మనుషుల యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ప్రబలబోతున్నాయి అంటే గాలిలో తేమ తగ్గడం వల్ల ఊపిరితిత్తులకు సంబంధించి జీర్ణ వ్యవస్థకు సంబంధించి మూత్రపిండాలకు అంటే కిడ్నీస్కి సంబంధించినటువంటి రోగాలు ఎక్కువగా ప్రబలడము విషజ్వరాలు రావటము అంటే వాతావరణంలో విపరీతమైన మార్పులు చోటు చేసుకోవడం వల్ల ఇటువంటివన్నీ ప్రజలు అల్లకల్లోలమయ్యేటట్టుగాను వాతా ఆరోగ్యం పరంగా ఇబ్బందులు పడేటట్టుగాను ఈ ఈ మార్పు గోచరిస్తోంది అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహుకేతుల ప్రభావము కుటుంబ వాతావరణంలో కూడా అలజడులు సృష్టించి ఒకరికొకళ్ళు పడకుండా ఉండేటట్టుగాను ఒకరి ప్రభావం ఇంకొకరి మీద చెడుగా పడేటట్టుగాను ఇలాగా అస్తవ్యస్తంగా ఆందోళనకరంగా కుటుంబ పరిస్థితి గోచరిస్తోంది దీంతోపాటు ఇప్పుడు ఈ సంచారంలో ఒక్కొక్కరికి ఈ అంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశం చెప్పుకునేదానికి ముందుగా సమగ్ర విశ్లేషణ కూడా మనం చెప్పుకుందాము